మనకిష్టమైన మనుషులను మనం ఎప్పుడు వదిలిపెట్టం. అలాగే దేవుడు కూడా తనకిష్టలైన జనుల్ని ఎప్పుడు విడిచిపెట్టడు. అది మరణమైన, శ్రమైన, ఇబ్బంది అయినా. అపోస్తుడైన పౌలు అద్భుతమైన మాట అంటాడు. శ్రమలైనా, ఇబ్బందులైనా, కరువైనా, అది ఏదైనా సరే, దూతలైనా సరే, సాతానైనా సరే, దేవుని ప్రేమ నుండి మనల్ని ఎవరును వేరు చేయలేరు. కానీ కొన్నిసార్లు దేవుడు మనల్ని విడిచిపెట్టేసేయడమో అనిపిస్తుంది. అది ఎలాంటి సమయాల్లో అంటే, దేవునికి ఇష్టం కాని జీవితం, దేవునికి ఇష్టం లేని జీవితం మనం గడుపుతున్నప్పుడు దేవుడు నన్ను వదిలేసాడేమో, దేవుడు నన్ను విడిచిపెట్టేసాడేమో అన్న భ్రమ మనలో కలుగుతుంది. ఆ అంధత్వం మనలో కలుగుతుంది. యేసుక్రీస్తు వారు తండ్రిని గురించి చెప్తూ ఒక అద్భుతమైన మాట చెప్పాడు. ఆ మాటను ధ్యానిస్తూ ఈ రోజు ఆయన మనతో ఉన్నాడని తెలుసుకుందుము గాక. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం, నన్ను పంపిన వాడు నాకు తోడై ఉన్నాడు, ఆయనకి ఇష్టమైన కార్యము నేను ఎల్లప్పుడూ చేయుదును గనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పెను. నన్ను నా తండ్రి ఎప్పుడు ఒంటరిగా విడిచిపెట్టలేదు, ఆయన నాకు తోడుగా ఉన్నాడు. ఎందుకు? నేను ఆయనకి ఇష్టమైన పనిని చేస్తున్నాను. మరి దేవునికి ఇష్టలుగా జీవించాలని మీరు కోరుకున్నారా? మరి దేవునికి ఇష్టమైనట్టు మనం జీవించాలంటే ఏం చేయాలి? మనం వస్త్రం మార్చుకోవాలా? లేకపోతే మన హెయిర్ కట్ మార్చుకోవాలా? లేకపోతే మన ఇంట్లో ఏదైనా మార్చాలా? వాస్తు మార్చాలా? ఏం మార్చాలి? బైబిల్లో హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయంలో విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలయ్యుండుట అసాధ్యము అని రాయబడి ఉన్నది. మనము దేవునికి ఇష్టలుగా ఉండాలంటే మనము విశ్వాసము కలిగి జీవించాలి. విశ్వాసము, యేసుక్రీస్తు వారు నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఈ భూమి మీద నమ్మగలిగిన వారంటే దేవునికి చాలా ఇష్టం. యాకోబుని ఆశీర్వదించడానికి అసలైన కారణం ఏంటంటే అతడు పోరాడాడు. దేవుడు ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు, నన్ను క్షమించగలుగుతాడు. అవును, నేను చేశాను తప్పు, కానీ నన్ను ఆశీర్వదించగలిగిన సామర్థ్యం, నన్ను క్షమించగలిగిన సామర్థ్యం కేవలం దేవునిలో ఉంది అన్న ఉద్దేశంతో అందరిని విడిచిపెట్టి ప్రార్థన చేశాడు. దేవునికి ఇష్టలుగా ఈ రోజు జీవించాలనుకుంటే విశ్వాసం కలిగి ఉంది. కష్టాలు వచ్చినా పర్లేదు, శ్రమలు వచ్చినా పర్లేదు, ఇబ్బందులైనా పర్లేదు, నా దేవుడు నన్ను రక్షించుటకు సమర్థుడు అని నువ్వు నమ్మగలుగుతున్నావు. దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి ఆయన సమర్థుడై ఉన్నాడు. నిన్ను విడిపించి తనకి ఇష్టమైన జనాంగముగా నిన్ను మార్చుకొనును గాక. God bless you. Praise the Lord.